దేశ అభ్యున్నతికి కృషి చేయటమే రాజ్యాంగానికి ఇచ్చే అసలైన గౌరవమని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా క్రోసూరులో వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు జాతీయ జెండాను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ దేశ చరిత్రనే మలుపు తిప్పిన రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న రోజు కాబట్టే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగాన్ని రచించిన వారిని కేవలం స్మరించుకోవడం కాదని రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలన్నారు. అనంతరం సెయింట్ ఆన్స్ స్కూల్ విద్యార్థులు క్రోసూరు వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. 4 రోడ్ల సెంటర్లో మానవహారం చేపట్టారు. ఎమ్మెల్యే శ్రీ నంబూరు శంకర్రావు ర్యాలీలో పాల్గొని విద్యార్థులను ఉత్సాహపరిచారు. వారితో కలిసి ఫోటోలు దిగి సందడి చేశారు.
మేడం గారు కొంచెం వెనక్కి ఉండాలి, మీరు వెనక్కి ఉండాలి, పిల్లలు కూడా కొంచెం. సార్ ఓకే సార్, చేస్తున్నా సార్. సార్ మీరు కొంచెం.